హలో అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిదిన ధన త్రయోదశి. ఆ రోజు ఈ ఎనిమిది వస్తువులను ఇంటికి తీసుకువస్తే సమస్యలన్నీ మాయం. లక్ష్మీ అనుగ్రహంతో డబ్బు, ఐశ్వర్యం. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరుల ఆశీస్సులను పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారం, లోహపు వస్తువులను కొనుగోలు చేయటం చాలా మంచిది. ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేస్తే మంచిది. వేటి వలన ఎలాంటి లాభాలను పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ప్రత్యేక మాసం కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి అని మనం అంటాము. ఉత్తరాది వారు ధన్తెరస్ గా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరుల ఆశీస్సులను పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారం, లోహపు వస్తువులను కొనుగోలు చేయడం చాలా మంచిది. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు వీటిని కొనుగోలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తిరిగి తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదే విధంగా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. మరి ఇక ఈ ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేస్తే మంచిది. వేటి వలన ఎలాంటి లాభాలను పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి వేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఒకటి, మట్టి ప్రమిదలు. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలను కొనుగోలు చేయండి. ఇవి సంతోషాన్ని తీసుకొస్తాయి, బాధలను తొలగిస్తాయి. రెండు, వెండి. వెండి ధనాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. ధనత్రయోదశి నాడు వెండిని కొనుగోలు చేయటం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదే విధంగా ఆ వెండిని దీపావళి పూజ రోజు ఉపయోగించవచ్చు. మూడు, గోమతి చక్రాలు. గోమతి చక్రాలు చక్ర ఆకారంలో ఉంటాయి. గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా సకల శుభాలు కలుగుతాయి. కనీసం రెండు లేదా ఐదు గోమతి చక్రాలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయండి. వీటిని ఇంటికి తీసుకొస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. నాలుగు, గవ్వలు. లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ గవ్వలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయటం చాలా మంచిది. వీటిని కొనుగోలు చేయడం వలన కష్టాలు తొలగిపోతాయి. ఈ గవ్వలను దీపావళి నాడు లక్ష్మీదేవికి సమర్పించండి. సకల సంతోషాలు కలుగుతాయి. ఐదు, శంఖం. లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖాన్ని కూడా ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయండి. ధనత్రయోదశి నాడు శంఖాన్ని ఇంటికి తీసుకురావటం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. దీపావళి నాడు ఈ శంఖాన్ని ఉపయోగించవచ్చు. ఆరు, లక్ష్మీ గణపతి ఫోటో. వినాయకుడు, లక్ష్మీదేవి కలిసి ఉన్న విగ్రహం లేదా ఫోటోను కొనుగోలు చేయండి. దాంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంతోషాలు లభిస్తాయి.
ఏడు, చీపురు కట్ట. ధనత్రయోదశి నాడు చీపురు కట్టను ఇంటికి తేవటం కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. దీనిని మీరు పూజ గదిలో పెట్టొచ్చు. దీపావళి నాడు కూడా పూజించవచ్చు. ఎనిమిది, పాత్రలు, దుస్తులు. ధనత్రయోదశి నాడు దుస్తులు, పాత్రలు వంటివి కొనుగోలు చేస్తే కూడా మంచిది. పసుపు, ఎరుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు కొనుగోలు చేయటం శుభప్రదం. ఇలా పైన చెప్పిన వస్తువులను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేస్తే మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. సంపద కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.